హాయ్ అండి, welcome to Jaswitha. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా సూపర్ సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మా బాబు కోసం ఫస్ట్ టైం మటన్ అయితే తినాలన్నారనమాట. కానీ ఈ వీడియోలో అయితే చూడండి, నేను మటన్ తింటానా తిననా అనేది మాత్రం. నేనైతే మా పాపకు కూడా మటన్ అయితే తినలేదనమాట. మనం మటన్ తింటేనే పిల్లలకి మెడకాయలు అనేది నిలుస్తాయి అని అంటాను అనమాట. కానీ నేను ఇంతవరకు అయితే తినలేదు. మా బాబుకైతే మా బాబుకైతే తినాలి అంటాను అనమాట. కానీ మా ఆయన అయితే మటను చికెను తీసుకొని వచ్చారనమాట. అవి వండేసిన తర్వాత నేను తింటానా తిననా అనేది ఈ వీడియోలో అయితే చూడండి. ఎంతమంది తినని వాళ్ళు ఉన్నారు అనేది మాత్రం కామెంట్లో అయితే చెప్పండి, ఓకేనా అండి? నేను చిన్నప్పటి నుండి ఇంతవరకు మటన్ అనేది టచ్ కూడా చేయలేదు, తినను కూడా తినలేదు.
ఇంకా ఈరోజు పిల్లలైతే లేవలేదు. పిల్లలు లేసే లోపల టిఫిన్ చేసుకొని తినేద్దామని అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ మార్నింగ్ టిఫిన్ వచ్చేసి పూరి పల్లీల చట్నీ అనమాట. ఇక్కడైతే అమ్మ అయితే చేస్తుంది. మా ఇంట్లో పల్లి పూరి చట్నీ అనమాట. మీ ఇంట్లో ఏం చేశారు, ఇంతకు తిన్నారా అండి? మేమైతే పూరి చేసుకొని తిందామని అందరము.
బైబే ఆ పోపుల డబ్బా అందుకో, ఆ ఆయిల్ డబ్బా వండితే గిన్నెలట్టుకు రావాలే ఊరంతా. బైబే అదిరింది అని, బైబే బాగుంది అని అంతా లొట్టలేసుకు తింటారే ఫుడ్ అంతా.
ఇక్కడ టిఫిన్ అయితే అయిపోయిందండి. ఇంకా పిల్లలు లేసారు. పిల్లలకైతే స్నానం అయితే చేపించేసాలి. ముందుగా మా బుడ్డోనికైతే స్నానం అయితే చేపిస్తున్నాం అనమాట. ఇక్కడ మా బుడ్డోనికి ఉచ్చాకు శనగపిండితో అయితే పోస్తున్నామండి. టౌన్లో వాళ్ళకైతే ఉచ్చాకు దొరకదు, కానీ మా ఆయన బయట నుండి అయితే ఉచ్చాకు పెట్టుకొచ్చారు. ఉచ్చాకుతో స్నానం చేపిస్తున్నాము. మీరు మీ పిల్లలకి ఉచ్చాకుతో చేపిస్తున్నారు లేదా షాంపూతో చేపిస్తున్నారు అనేది కామెంట్లు అయితే చెప్పండి నాకు. బుడ్డోని స్నానం అయితే అయిపోయింది, రెడీ అయిపోయినాడు అనమాట. మా పాప కూడా స్నానం అయిపోయి రెడీ అయిపోయి అయిపోయింది చూడండి.
నిజంగా బ్రదర్ అండ్ సిస్టర్ రిలేషన్ ఎందుకు the best అంటే అందులో ఒక నిజం ఉంటుంది. కొట్టుకోవడంలో నిజాయితీ, తిట్టుకోవడంలో నిజాయితీ, ప్రేమలో నిజాయితీ. సో అందుకే ఆ రిలేషన్లో మిస్టేక్సే ఉండవు, the best memories మాత్రమే ఉంటాయి.
మార్నింగ్ టిఫిన్ అయితే తినలేదు, అందుకే పాప్కార్న్ జ్యూస్ పెట్టుకొని తింటుందనమాట. మా పాప సినిమా హాల్లో చూసినట్టు సెల్ చూసుకుంటూ సినిమా హాల్లో తిన్నట్టు తింటుందనమాట చూడండి. ఇంకైతే లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. ఏమేమి చేసాం మా ఇంట్లో అనేది చూడండి. ముందుగా వచ్చేసి చికెన్ కర్రీ అనమాట. ఇక్కడ చూడండి చికెన్ కర్రీ అనమాట. ఇది వచ్చేసి కలర్ రైస్.
వైట్ రైస్, మటన్ పులుసు. చూసారా మా ఇంట్లో ఇక్కడైతే నేను మా ఆయన కూర్చొని తింటున్నాం. ముందు వచ్చేసి నేను చికెన్తో అయితే తినేసాను. నాకు భయం వేసి ఫస్ట్లో మటన్ తినాలంటే ఏదోలాగా అనిపించింది, అందుకే చికెన్తో తినేసాను. రెండు సెకండ్ టైం వచ్చేసి మా ఆయన బలవంతంగా నా ప్లేట్లో వేశారనమాట. ఇంకా నేను తింటున్నాను మటను. ముందుగా అయితే కొంచెం టేస్ట్ చేద్దామని కొంచెం టేస్ట్ చేశాను. కొంచెం పర్లేదు బాగుంది అనిపిస్తా అంటే సరే అని తింటున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. చూసారా, టేస్ట్ అయితే బాగుంది, తింటున్నాను. మీలో ఇంకా ఎవరెవరు మటన్ తినరు నాకైతే తెలుసుకోవాలని ఉందనమాట. ప్లీజ్ అండి కామెంట్లో అయితే చెప్పండి ఎవరెవరు తినరు.
తిన్నాను
నేను చిన్నగా ఉన్నప్పటి నుండి ఇంతవరకు అయితే మటన్ తినలేదు. కానీ మటన్ కోసిన మటన్ పట్టుకున్న నాకు ఏదోలాగా అనిపిస్తుంది, అందుకే ఎప్పుడు తినలేదు.
దాంట్లో ఇది మటనే చూడండి, నేను తినేది మాత్రం మటనే తింటున్నాను. లైఫ్లో ఫస్ట్ టైం అండి నేను మటన్ అయితే తినడము. టేస్ట్ అయితే బాగుంది. మా పాపని మా పాపని ట్రై చేయమంటే తిన వద్దని వెళ్ళిపోయింది అనమాట. కానీ నేనైతే తింటానా తప్పట్లేదు. కానీ దీన్ని చూస్తా అంటే ఫస్ట్లో వే ఫస్ట్లో అయితే చికెన్ వేసుకున్నాను అనమాట. ఇది తినకన్నా, ఎందుకంటే నాకు భయం వేస్తుంది ఎందుకంటే నాకు భయం వేస్తుంది అనమాట. నేను తినలేదు, చికెన్ వేసుకొని చికెన్ అయితే తినేసాను. తర్వాత మా ఆయన మటన్ బలవంతంగా ప్లేట్లో వేసాడనమాట, అందుకే తినేస్తున్నాను. మా ఆయన పులుసు ఏం తినద్దులే, ముక్కలు ఒకటే తినంటే నేను ముక్కలు ఒక్కటే తింటున్నాను, పులుసు అయితే తినలేదు నేను.
ఇంకా మా బుడ్డోడైతే లేసేసాడండి. చూడండి, లేచిన నా వల్ల అయితే పనుకో సైలెంట్ చూపెట్టుకో ఉన్నాడు. మా బుడ్డోడైతే ఇక్కడ ఆడుకుంటుంది. చిన్నప్పటి నుండి మటన్ అంటే ఇష్టం లేదు, ఇప్పుడు బలవంతంగా మటన్ తింటున్నాను. అది ఎందుకంటే పిల్లల కోసమే అనమాట. మీలో కూడా ఇలాంటి పరిస్థితి ఎవరెవరికి వచ్చిందో అనేది కామెంట్ చేయండి. ఎప్పుడే కానీ మటన్ తినకన్నా బలవంతంగా తినాలంటే అది ఎలా ఉంటుందో కానీ నాకైతే చాలా అంటే చాలా చిరాకు అనిపించింది. మన వీడియోస్ కానీ మీకు నచ్చినట్టుంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలతో కలుద్దామండి. బాయ్ అండి.